ఈ తేదీల్లో పుట్టిన వ్యక్తుల రూటే సపరేటు. వీరి ఫిట్‌నెస్ ముందు మిగతా వాళ్లు బలాదూర్. కొందరు వ్యక్తులకు ఫిట్‌నెస్ పై శ్రద్ధ సహజంగానే ఉంటుందని సంఖ్యాశాస్త్రం చెబుతోంది. వీరు హెల్తీ లైఫ్ గడపడానికి ఇష్టపడతారు. అందుకు ఫిజికల్ ఫిట్‌నెస్ ముఖ్యమని భావిస్తారు. numerology ప్రకారం వ్యక్తుల పుట్టిన తేదీలు వారి అభిరుచులు, ఆసక్తులను తెలియజేస్తాయి. న్యూమరాలజిస్టులు డేట్ ఆఫ్ బర్త్ ఆధారంగా వ్యక్తుల ఇష్టాలు, లక్షణాలు, చేయాల్సిన పనులు, అదృష్టాన్ని తెచ్చే వృత్తి, వ్యాపారాలు వంటివన్నీ విశ్లేషిస్తారు. అయితే కొందరు వ్యక్తులకు ఫిట్‌నెస్ పై శ్రద్ధ సహజంగానే ఉంటుందని సంఖ్యాశాస్త్రం చెబుతోంది. వీరు హెల్తీ లైఫ్ గడపడానికి ఇష్టపడతారు. అందుకు ఫిజికల్ ఫిట్‌నెస్ ముఖ్యమని భావిస్తారు. దీని ద్వారానే సంపూర్ణ ఆరోగ్యం, శ్రేయస్సు లభిస్తుందని నమ్ముతారు. అందుకే ఎక్కువ సమయం జిమ్లోనే గడుపుతూ హార్డ్ కోర్ ఫిట్‌నెస్ ఫ్రీక్స్ గా గుర్తింపు పొందుతారు. ఏ ఏ తేదీల్లో పుట్టిన వారికి ఇలాంటి లక్షణాలు ఉంటాయో తెలుసుకోండి. బర్త్ డేట్ తొమ్మిది, ఏదైనా నెలలో తొమ్మిది, పద్దెనిమిది, ఇరవై ఏడవ తేదీలలో జన్మించిన వ్యక్తులు. నంబర్ తొమ్మిది కరుణ, సానుభూతి, ప్రపంచాన్ని బెటర్ ప్లేస్గా మార్చాలనే కోరికను సూచిస్తుంది. ఇవన్నీ ఆరోగ్యం, శ్రేయస్సు కోసం చేయాల్సిన పనులపై ఫోకస్ పెంచుతాయి. అందుకే ఈ తేదీల్లో పుట్టిన వ్యక్తులు ఫిట్‌నెస్ పై దృష్టి పెట్టి తమ ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకుంటారు. వీరు ఫిజికల్ ట్రైనింగ్ తో పాటు మెంటల్, ఎమోషనల్ హెల్త్ కు ప్రాధాన్యత ఇస్తారు. బర్త్ డేట్ ఒకటి, ఏదైనా నెలలో ఒకటి, పది, పంతొమ్మిది, ఇరవై ఎనిమిదివ తేదీల్లో పుట్టిన వ్యక్తులు. నంబర్ ఒకటి దృఢత్వం, చొరవ, పోటీ భావనను సూచిస్తుంది. ఇవన్నీ శారీరకంగా దృఢంగా ఉండాలని మనుషులను ప్రేరేపిస్తాయి. తద్వారా లక్ష్యాలను సాధించడానికి మద్దతు ఇస్తాయి. ఈ తేదీలలో జన్మించిన వ్యక్తులు అంతర్గతంగా పోటీతత్వం కలిగి ఉంటారు. దీంతో ఫిట్గా ఉండాలని భావిస్తారు. అందుకే జిమ్లలో గడుపుతూ భారీ ఎక్సర్సైజ్లు చేస్తారు. ఈ తేదీలలో జన్మించిన వారు చాలా క్రమశిక్షణ ఉన్న ఫిట్‌నెస్ ఫ్రీక్స్ గా గుర్తింపు పొందుతారు. బర్త్ డేట్ ఇరవై రెండు, ఏదైనా నెలలో ఇరవై రెండున పుట్టినవారు. ఈ తేదీన పుట్టిన వారిని ఎక్స్ట్రీమ్ ఫిట్‌నెస్ ఫ్యాన్స్ గా పరిగణిస్తారు. ఎందుకంటే మాస్టర్ బిల్డర్ గా గుర్తింపు ఉన్న నంబర్ ఇరవై రెండు పట్టుదల, కృషితో లక్ష్యాలను సాధించే సామర్థ్యాన్ని సూచిస్తుంది. ఈ క్వాలిటీ ఫిట్‌నెస్ పై ఆసక్తిని సహజంగానే పెంచుతుంది. అందుకే ఇరవై రెండవ తేదీన పుట్టిన వ్యక్తులు చాలా ప్రతిష్టాత్మకమైన, దృఢమైన వ్యక్తులుగా గుర్తింపు పొందుతారు. వీరు జీవితంలోని ఇతర ముఖ్యమైన పనులపై ఎంత ఉత్సాహం చూపుతారో అంతే అంకిత భావాన్ని ఫిట్‌నెస్ పై చూపుతారు. బర్త్ డేట్ ఐదు, ఏదైనా నెలలో ఐదు, పద్నాలుగు, ఇరవై మూడవ తేదీలలో పుట్టిన వ్యక్తులు. numerology ప్రకారం నంబర్ ఐదు అనేది యాక్టివ్ లైఫ్ స్టైల్, సాహసాన్ని సూచిస్తుంది. వీరు ఈ లక్షణాలతో ఆనందాన్ని పొందడానికి ప్రయత్నిస్తారు. అయితే ఈ క్వాలిటీస్ అన్నీ ఫిట్‌నెస్ పట్ల ఉత్సాహాన్ని నింపుతాయి.
ఈ తేదీల్లో పుట్టిన వ్యక్తులు ఫిట్నెస్ విషయంలో బెస్ట్గా నిలవాలని లక్ష్యంగా పెట్టుకుంటారు. రోజంతా చురుకుగా ఉండాలని కోరుకుంటారు. ఇందుకు అవసరమైన కసరత్తులు చేస్తారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.